బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు నమస్కారం తెలియజేసుకుంటూ, నిన్న నర్సాపూర్ నియోజకవర్గంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో గౌరవ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి రాజిరెడ్డి గారు, అదే రకంగా గౌరవ జిల్లా అధ్యక్షుడైనటువంటి ఆంజనేయులు గౌడ్ గారు మాట్లాడుతూ అవమానకరమైనటువంటి లాంగ్వేజ్ని యూజ్ చేసుకుంటా సునీతా లక్ష్మారెడ్డి ఏదో కాంగ్రెస్ పార్టీకి మోసం చేసి టీఆర్ఎస్ పార్టీలో పోయేసి పదవులకు ఆశపడుకుంటూ చేస్తుందనేటటువంటి విధానం, దాంతోపాటు ప్రోటోకాల్ను తుంగలో తొక్కుతుంది, మా ప్రోటోకాల్ విషయంలో అనవసరమైనటువంటి కొట్లాటలు చేస్తుందంట అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. ఈ సందర్భంగా అవగాహన లేనటువంటి నియోజకవర్గ ఇన్ఛార్జ్ రాజిరెడ్డి గారికి నేనేదో తుడుంకాన్ని, నాకే నాలెడ్జ్ ఉంది, నేనే ప్రజా ఉద్యమాలు చేస్తున్నా అంట అని చెప్పేసి ప్రోగాల్బాలు పలికేటటువంటి ఆంజనేయులు గౌడ్ గారు, మీ స్థాయికి తగ్గట్టు నువ్వు ప్రవర్తిస్తే నీ విధానానికి బాగుంటుంది. నీ స్థాయి ఏంది, నీ ఆలోచన విధానం ఏందనేటటువంటిది నర్సాపూర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తకు తెలుసు, ప్రజలకు తెలుసు. నువ్వంతా కాంగ్రెస్ పార్టీ కోసం నిక్కచ్చిగా పనిచేసే కార్యకర్త అయితే మరి నిన్నెందుకు నాయన పార్టీ సస్పెండ్ చేసింది కాంగ్రెస్ పార్టీ నుంచి? గాలి అనిల్ కుమార్ గారు ఇక్కడ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఉండే ఆ రోజు రాజిరెడ్డి గారు టికెట్కి వస్తే నువ్వు ఎవరి బస్తాలు మోసినావో తెలియదా? నీ స్థాయి ఏందో తెలియదా? ఎవరిని గాంధీ భవన్ పంపించినావో తెలియదా? ఎవరు పెట్రోల్ డ్రామాలు ఆడమని చెప్పినావో తెలియదా? ఎవరి చెప్పులు మోసినావో తెలియదా? ఎవరి పైసల కోసం పాకులాడావో తెలియదా? నిన్ను ఈ స్థాయికి తీసుకొచ్చిందే సునీతా లక్ష్మారెడ్డి, అది మర్చిపోతున్నావు. ఒక్కసారి పోయి చూడు, ఏది సంక్రాంతికి వస్తున్నాం సినిమా చూడరా నాయన. ఒక గురువును ఒక శిష్యుడు ఎట్లా గౌరవించుకోవాలనేటటువంటి స్థాయి నీకు తెలుస్తుంది. అదే రకంగా రాజిరెడ్డి గారు మొన్నటి ఎలక్షన్ తప్ప దానికన్నా ముందు నియోజకవర్గ ప్రజలకు నువ్వెవరో తెలియదు నాయన. ఏదో కాంగ్రెస్ పార్టీ నీకు టికెట్ ఇచ్చింది కాబట్టి కొంత గుర్తింపు వచ్చింది నీకు. నువ్వు మాట్లాడుతా ఉన్నావు ఏమంటా అని చెప్పేసి సునీతా లక్ష్మారెడ్డి ఏం ఉరగబెట్టిందంట అని చెప్పేసి మాట్లాడుతా ఉన్నావు. నువ్వు మొన్న వచ్చినటువంటి నీ కాంగ్రెస్ పార్టీ కన్నా ముందు ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి లంబాడి తండాలకు అరవై కోట్లు కేటాయింపు చేసి వంద శాతం సీసీ రోడ్లు వేసింది టీఆర్ఎస్ పార్టీ. నీ పార్టీ వచ్చిన తర్వాత ఏం మిగిలినావు నువ్వు? మేము నిజంగా అనుకున్నాం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి అవగాహన లేదు, ఏదో మాట్లాడుతాడంట అని చెప్పేసి. కానీ ఆయన కింద పనిచేసేటటువంటి ఆంజనేయులు గౌడ్ గారు, ఈరోజు రాజిరెడ్డి గారు కూడా అదే రకంగా దొంగ మాటలు మాట్లాడేటటువంటి పరిస్థితి వచ్చింది. ప్రోటోకాల్ బరాబర్ పాటించాలి, సునీతా లక్ష్మారెడ్డిని అధికారులు గుర్తించాలి. గుర్తించకపోతే అధికారులను కూడా ఎక్కడికక్కడ ఖచ్చితంగా నిలదీస్తామంట అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఈ రోజు ఆంజనేయులు గౌడ్ గారు, రాజిరెడ్డి గారు ఎవరండి? కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు. మీకు గవర్నమెంట్ తోనే మన సంబంధం ఉందా? మీ పార్టీ మీద మీకు గౌరవం ఉండి రేవంత్ రెడ్డి గారి మీద మీకు అంతా మాకు నడుస్తుందంట అని చెప్పేసి అనుకుంటే పోయి ఒక కార్పొరేషన్ చైర్మన్ తీసుకొచ్చి నియోజకవర్గానికి న్యాయం చేయండి. అంతేగాని చంచాగిరి చేసుకుంటా దామోదర్ ఇంటి కాడ చేతులు కట్టుకుంటా రేవంత్ రెడ్డి గారి దగ్గర పోతు ఫోటో ఇచ్చడం కాదు. ఏం చేసినావు ఆంజనేయులు గౌడ్ గారు? నేను ఏదో చేసిన నియోజకవర్గ అభివృద్ధి కోసం అంటాని దామోదర్ దగ్గరికి పోయి నేను ఏదో చెప్పినా అని మాట్లాడతావు. ఏం తీసుకొచ్చినావు? ఏం మీకు వాడేసినావు? ఇలా సునీతా లక్ష్మారెడ్డి కాలి గోటి దుమ్ము కూడా నీ స్థాయి సరిపోదు, అది నువ్వు గుర్తుపెట్టుకో.
ఈ రోజు వాస్తవానికి నేను గౌరవించేటటువంటి పరిస్థితుల్లో నువ్వు ఉండుంటివి. నువ్వు నిన్న మాట్లాడిన విధానం ఏదైతే ఉందో అది చాలా అణచివేత. నువ్వు ఏ పార్టీ ఈ రోజు మీ రేవంత్ రెడ్డి నేను తెచ్చిన రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఏంట్రా నాయన
మీద అటువంటి వ్యాఖ్యలు చేయడము ఈ స్థాయికి మించి మాట్లాడిన విషయం. ఎందుకంటే తన నాలుగు సార్లు ఎమ్మెల్యే గెలిచి మంత్రిగా చేసి ప్రోటోకాల్ ఏందో అనే అనుభవం తనకున్నది. మీరు రాకరాక అధికారంలోకి వచ్చిన నాయకులు, మీకు ప్రోటోకాల్ విలువ తెలియదు, ఎక్కడ ఏ విధంగా ప్రవర్తించాలో తెలియదు. ప్రోటోకాల్ అంటే ప్రజలతో ఎన్నుకోబడ్డ ప్రతి సర్పంచ్, వార్డు మెంబర్ నుంచి మొదలు పెట్టుకుంటే ముఖ్యమంత్రి స్థాయి వరకు ఏ విధంగా ప్రోటోకాల్ మెయింటైన్ చేయాలనేది ప్రపంచంలో ఇప్పటివరకు జరిగింది. అని ఈ పిచ్చి కుక్కలు కలిసిన సీఎం వంటి వ్యక్తి ప్రోటోకాల్ పాటించకపోవడం అనేది, ఆయనతో పాటు ఇక్కడ మీరు లోకల్ ఉన్న నాయకులైనా పాటించకుండా మొన్న జరిగిన ఏదైతే నాలుగు పథకాల కార్యక్రమంలో గౌరవ శాసనసభ్యురాలు వస్తే మీకు ప్రోటోకాల్ లేకుండా వచ్చి మీరు దౌర్జన్యంగా స్టేజ్ మీకు వచ్చి ఇష్టానుసారంగా మాట్లాడి తర్వాత మీరే ప్రెస్ మీట్ పెట్టి అట్లా మాట్లాడడం అనేది చాలా బాధాకరం. ఎందుకంటే
వచ్చినటువంటి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యిండు. అందుకే నువ్వు ఈ రోజు మెదక్ జిల్లాకు అధ్యక్షునివైనావు. లేకపోతే సమైక్య పాలనలో ఏం జరిగింది తెలంగాణ రాష్ట్రానికి, ఏం మొదలుపెట్టింది మీరు? కాబట్టి సునీతా లక్ష్మారెడ్డి గురించి మాట్లాడే ముందు ఖబర్దారుగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. ఈ రోజు మీ కాంగ్రెస్ పార్టీ నాయకులే ప్రెస్ మీట్లు పెడతా ఉన్నారు వేరే వేరే చోట. ఒక్కసారి చూసుకో, నాలుగు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చింది. తీసి మాటలు మాట్లాడారు మీరు ఏమని? ఒకటే సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాం, డిసెంబర్ తొమ్మిది వరకు రుణమాఫీ చేసేస్తామంట అని చెప్పేసి ఏ ఊరికి పోదాం ఆంజనేయులు, నీ రెడ్డిపల్లిలో వంద శాతం రుణమాఫీ అయిందా? ఈ రోజు మీ ఊళ్ళలో రెండు లక్షల ఉద్యోగాలలో ఎవరైనా పాల్పంచుకునేటువంటి పరిస్థితి ఉన్నదా? ఒక్కసారి అర్థం చేసుకోవాలి. బల్పు మాటలు మాట్లాడుకుంటా డిఎస్పీ నా చేతిలో ఉన్నాడు, ఎస్పీ నా చేతిలో ఉన్నాడు, గవర్నమెంట్ నా చేతిలో ఉందంట అని నువ్వు ఉడకదంపులు భయాలకు ఎవరు భయపడేది లేదు. ఈడ పని చేసినాం. ఈ రోజు సునీతా లక్ష్మారెడ్డి కాదు నాయన, నీ పక్కన కూర్చున్న సుహాసిని ఏ పార్టీలో ఉండే, సుహాసిని కొడుకు ఎక్కడ పార్టీలో ఉండే, ఏ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళు వాళ్ళు పదవుల కోసం ఆశపడి నీ దగ్గరికి రాలేదా? ఈ రోజు మదన్ రెడ్డి గారి గురించి పెద్ద మనిషి గురించి నువ్వు మాట్లాడతావు. మదన్ రెడ్డి గారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు రాత్రి పన్నెండు గంటలకు వచ్చి సంఘాల చేతులు పెట్టుకుని నిలబడి నీకు కావాల్సినటువంటి పనులన్నీ చేపిస్తున్నావు నువ్వు. మా బీఆర్ఎస్ పార్టీకి లేకపోతే మా ఆది నాయకత్వం కేటీఆర్ గారు కావచ్చు, హరీష్ రావు గారు కావచ్చు, నిలదీస్తున్నటువంటి తరుణంలోనే ఉడకదంపులు. ఈ రోజు ఈ రాష్ట్రంలో దాదాపుగా నాలుగు వందల మంది రైతులు చనిపోయారు, దాదాపుగా నూట ముప్పై ఆరు మంది స్టూడెంట్స్ చచ్చిపోయారు. ఏం చేస్తున్నారు? ఈడ నర్సాపూర్లో ప్రెస్ మీట్ పెట్టి ఉడకదంపు రాష్ట్రం మాట్లాడకంజన గారు గౌరవంగా మాట్లాడేది ఉంటే సునీతా లక్ష్మారెడ్డిని గౌరవించి మాట్లాడు. నీకు ఏం ప్రోటోకాల్ ఉందని నువ్వు ఈ రోజు స్టేజ్ల మీద కూర్చుంటావు? రాజరెడ్డి గారికి ఏం ప్రోటోకాల్ ఉందని స్టేజ్ల మీద కూర్చుంటారు? అరే మీకు నిజంగా ఆత్మవిశ్వాసం అయినా ఉంటే మీరు పోతున్న ఆయన స్టేజ్ మీదకి. మీరు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ఈ ప్రభుత్వంలో మీకు ఎటువంటి పదవి లేదు, అది ఒకటి గుర్తుపెట్టుకోవాలి మీరు. సునీతా రెడ్డిని ఈ రోజు నర్సాపూర్ నియోజకవర్గ జనాలు గౌరవంగా గెలిపించారు, శాసనసభ్యత్వం ఇచ్చారు. ఈ రోజు ఆమె నాయకత్వాన్ని బరాబర్ ఆమె నిన్న మొన్న ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత మా పార్టీలకు రాలే, భుజస్కంధాల మీద జెండా ఎత్తుకొని బీఆర్ఎస్ పార్టీ గురించి చెప్పి గెలిచింది. కానీ ఆంజనేయులు గారు మాట్లాడే ముందు ఒక్కసారి నీ స్థాయిని పునఃపరీక్షించుకొని నువ్వు మాట్లాడితే అది నీ గౌరవానికి అర్థం ఉంటుందంట అని చెప్పేసి మేము మాట్లాడుతూ ఉన్నాం. ఇప్పటి వరకు ఏ రోజు నేను వాస్తవానికి విమర్శించలేదు, కానీ ఈ రోజు విమర్శించే స్థాయి తీసుకొచ్చినావు. ఆవుల రాజిరెడ్డి గారు కావచ్చు, ఆంజనేయులు
ఏ పార్టీ అయినా కానీ గౌరవించేటటువంటి నైతిక విలువ లేని కాంగ్రెస్ పార్టీలకు ఎంత చెప్పినా కానీ కుక్కకు తోకకు రద్దు పట్టే విధంగా ఉంటది. ఎందుకంటే మీ ముఖ్యమంత్రి ఒక పాడు, మీ ముఖ్యమంత్రి టీడీపీ నుంచి టీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి బ్రోకరు జూటా మాటలు లంగా మాటలు చెప్పి మీరు అధికారంలోకి వచ్చినప్పుడు మీ ముఖ్యమంత్రి ఆ విధంగా పార్టీలు చేసి ముఖ్యమంత్రి అయితే, మా ఎమ్మెల్యే గారు టీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు ఈయన తన ఒక పార్టీ నాయకత్వానికి అనుగుణంగా తను ప్రవర్తించవచ్చు, కానీ లోపల తెలంగాణ కావాలనే కోరికతోని ఆమె కొన్ని కొన్ని జాగాల్లో స్పందించింది, అసెంబ్లీ కానీ మిగతా స్పందించింది. తెలంగాణ ఉద్యమంలో మీరేం పనిచేయలేరు, తెలంగాణ ఉద్యమంలో పనిచేసినాము, తెలంగాణ పార్టీ నాయకత్వంలో ఎవరు పనిచేసినా కానీ తెలంగాణ సిద్ధాంతాల ప్రకారం చేయవలసి వస్తుంది. కానీ మీరు చేయి మీద కూర్చొని ఒక ఎమ్మెల్యేని గ్రామాలకు వస్తే అడ్డుకుంటామని చెప్పి చెప్పడం అనేది దుర్మార్గమైన శాతం. మీరు అడ్డుకుంటే మేము గాజులు పెట్టుకొని కూర్చోలేము. మేము ఉద్యమంలో వైఎస్ రాజశేఖర్ ఉన్నారు, రాజశేఖర్ ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి ఉన్నప్పుడే తెలంగాణ తెలంగాణ టీఆర్ఎస్ పార్టీ వాళ్ళకు మీరు ఊళ్ళో తిరగలేము. ఇప్పటికైనా చెప్తున్నాం కదా, నర్సాపూర్ తాలూకాలో ఏం
ఇచ్చిన దాని మీదనే మీరు పోరాటం చేసి మాట్లాడుతారు. మేము ఏం సాధించారు, ఏ పోరాటం చేశారు? మీరు అధికారంలో ఉన్నాడు ఇంట్లో వండుకున్నాం. మేము అందరము మా తాలూకాలో కానీ రాష్ట్రంలో కానీ ఒక యాభై సంవత్సరాల అభివృద్ధి కానీ అభివృద్ధిని పది సంవత్సరాలు చేసినాం. ఏదైతే రైతు భరోసా ఉన్నదో అది ఇచ్చే మొహాలే లేవు మీకు. ఏ ఏ గ్రామంకు పోయినా ఏ గ్రామం పోయినా నిలదీసే పరిస్థితులు ఉన్నాయి. మన గ్రామ సభలో కూడా ప్రతి గ్రామ సభలో నిలదీసారు. ఆ సిగ్గు శరాలు పెట్టకోకుండా పార్టీని విమర్శించకుండా ప్రోటోకాల్ పాటించాలని. ఎందుకంటే ఎవరైతే ఏ అధికారంలో ఉన్నా నామినేషన్ పదవులు ఉన్నా ఒకవేళ ప్రభుత్వం గైడ్ లైన్స్ ఉంటాయి, ఆ గైడ్ లైన్స్ ప్రకారం ఏదైనా ప్రోటోకాల్ ఉంటే బాధాప్త వచ్చి కూర్చోండి, మా వాళ్ళు పిలవాలి, మీరు పిలవాలి. ఎమ్మెల్యేగా ఎమ్మెల్యే తర్వాతనే అన్ని ప్రోటోకాల్స్ ఉంటాయి. ఎమ్మెల్యేని ఒక మహిళా గౌరవం ఎమ్మెల్యే కాబట్టి ఆమెను గౌరవించిన బాధ్యత ఉన్నది. మేము అది చేస్తాం, టార్గెట్ చేస్తామంటే మేము ఉద్యమం చేసిన చేతులు కర్రలు అన్ని ఉన్నాయి. మేము కూడా ప్రతి దశ మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తే.
ఎంఎఫ్ఎస్ఎన్ ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.